నేను చేసిన మిస్టేక్ మీరు ఎవ్వరూ మాత్రం చేయొద్దు. 10 డేస్ బ్యాక్ అయితే అనేది అప్పటికి ప్రెజెంట్కి తగ్గిన నా స్కిన్ కేర్లో అనేది ఎంత డ్యామేజ్ అయింది అంటే రీజన్ ఎవరు అని అంటే నేనే. డేట్ ఎక్స్పైర్ అయిపోయింది. స్కిన్ పైన ఎన్ని ఇష్యూస్ వచ్చాయి యూస్ చేయాలో చెప్పే కంటే ముందు ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ తీసి మీరు ఖచ్చితంగా మిస్టేక్ అయితే మీరు అస్సలు చేయొద్దు. ఉన్న పింపుల్ అయితే కొంచెం టైం పడుతుంది, కొంచెం తగ్గిపోయాయి. Hello guys, welcome to my channel Pavani styles and vlogs. మీరు ఎవరైనా నన్ను కొత్తగా చూస్తున్నట్లయితే అందరికీ హాయ్ అండి, welcome to my channel. Okay friends, ఈరోజు టాపిక్లోకి అయితే డైరెక్ట్గా వచ్చేస్తాను. ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే మాత్రం నేను చేసిన మిస్టేక్ మీరు ఎవ్వరూ మాత్రం చేయొద్దు ఫ్రెండ్స్. స్కిన్ పైన, అది కూడా మన ఫేస్ పైన నేను ఏం చేశాను అనేది ఇప్పుడైతే మీతో షేర్ చేస్తాను. 10 డేస్ బ్యాక్ అయితే నేను ఒక వీడియో చేశాను, tan removal pack and acne prone స్కిన్ది ఒక ప్యాక్ చూపిస్తాను అనేసి. అప్పుడైతే మేము రీసెంట్గా ఆంధ్రాకి వచ్చి ఇక్కడికి వచ్చాం కాబట్టి ట్యాన్ ఉండింది. కానీ అసలు ఆ ట్యాన్ అనేది అప్పటికి ప్రెజెంట్కి తగ్గినా కూడా మళ్ళీ నాకు ఈ పింపుల్స్ రావడం చిన్న చిన్నగా ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. అవి ఏంటి అని నేను నా స్కిన్ కేర్లో అలా చూస్తూ ఉంటే నాకు ఒకటైతే నేను నోటీస్ చేశాను. ఏంటి అనేది నేనైతే మీతో షేర్ చేస్తాను. అంతకంటే ముందు నా స్కిన్ అనేది ఎంత డ్యామేజ్ అయింది అంటే మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అసలు చూడండి, అప్పుడు సేమ్ ఇక్కడే యాక్నీ ఉండింది. ఆ యాక్నీ అనేది తగ్గి నాకు మళ్ళీ చిన్న చిన్న పింపుల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. చూడండి, క్లోజప్లో చూపిస్తున్నాను. ఓకే, మీకు అర్థమవుతుందా? అసలు నాకు ఈ ఏరియాలో అస్సలు రావు ఫ్రెండ్స్, కానీ ఇప్పుడు ఎలా వస్తున్నాయంటే ఇది మాత్రం హీట్కు వచ్చేసింది. ఓకే, ఇక్కడైతే ఆ పింపుల్స్ అనేటివి వచ్చి తగ్గిపోయాయి చూడండి ఇక్కడ. నెక్స్ట్ ఈ ఏరియాలో కూడా స్టార్ట్ అవుతున్నాయి. వీటన్నిటికీ రీజన్ ఎవరు అని అంటే నేనే చెప్తాను. అంటే ఆ రోజు నేను యూజ్ చేశాను కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ప్యాక్ వెయ్యకముందు ఫేషియల్ హెయిర్ తీశాను. ఆ ఫేషియల్ హెయిర్లో నేను యూజ్ చేసిన అలోవెరా జెల్ అనేది డేట్ ఎక్స్పైర్ అయిపోయింది. ఓకే, అసలు దానివల్ల నా స్కిన్ పైన ఎన్ని ఇష్యూస్ వచ్చాయి అంటే ర్యాషెస్ లాగా అయిపోతుంది, ఏమన్నా బాగా ఇచ్చింగ్ ప్రాబ్లం వచ్చేస్తుంది. అది ఎక్స్పైర్ అయిపోయిన అలోవెరా జెల్ నేను రాయడం వల్ల. దాని డ్యూ డేట్ వచ్చేసి 2 మంత్స్ బ్యాకే ఎక్స్పైర్ అయిపోయింది. కానీ నేను అప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడం వల్ల నేనైతే అంతగా వచ్చాక చేశాను కదా వీడియో, అంత అబ్జర్వ్ చేయలేదు. కానీ నేను డేట్ విషయంలో ఫ్రెండ్స్ ఇవే కాదు, అంటే ఈ ప్రోడక్ట్సే కాదు, నేను మామూలుగా థింగ్స్ ఏమన్నా అవుట్ సైడ్ పర్చేస్ చేస్తున్నా ఏదైనా సరే ఫస్ట్ డేటే చూస్తాను. ప్రతి ఒక్కటి డేట్ చూసేదాన్ని. అసలు ఆ రోజు నేను అది ఒక్కటే డేట్ చూడలేదు.
అసలు దానివల్ల ఎట్లా అయిపోయింది అంటే చూస్తున్నారు కదా, ఇప్పుడు నా స్కిన్ ఇలా అయిపోయింది. 10 డేస్ నుంచి ఆ పింపుల్స్ వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి, ఇలా అయిపోతుంది. ఇంకా వీటికి పర్మనెంట్ సొల్యూషన్ అంటే మనము డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తేనే పర్మనెంట్ సొల్యూషన్ అనేది చెప్పగలుగుతారు. ప్రజెంట్ మేమున్న ఏరియాలో సెర్చ్ చేసాము, అంతగా అంటే మంచిగా చూసే డెర్మటాలజిస్టులు అయితే ఎవరు లేరంట. ఒక 2 అవర్స్ జర్నీ చేసి వెళ్తే కానీ అక్కడ ఉంటారు అనేసి అయితే తెలిసింది. ఇంకా ఇప్పుడే రీసెంట్గానే పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు వాళ్ళని వదిలేసి వెళ్ళడం కరెక్ట్ కాదు అని అనిపించింది. ఓకే, ఇంకొంచెం సివియర్గా ఉంటే వెళ్దాము అనేసి నేను ఓన్గా ఇంట్లోనే ప్యాక్ వేసి కొంచెం ఏమైనా తగ్గించగలనేమో అనేసి ట్రై చేస్తున్నాను ఇప్పుడు మీ ముందే. ఓకే, నేను అది గుర్తుపెట్టుకొని నా దగ్గర ఉన్న అవుట్ సైడ్ ఉన్న ప్రోడక్ట్స్ని కొన్ని తీసాను, ఇంకా అన్నీ తీయలేదు. అది కూడా మీకు నేను లాంగ్ వీడియో పెడతాను. ఓన్లీ కొన్ని తీసి ప్రోడక్ట్ని నేను సెర్చ్ చేశాను. చూడండి, ఇప్పటికీ 2 అయిపోయాయి ఫ్రెండ్స్ నాకు ఎక్స్పైరీ డేట్లు. ఈ 2 థింగ్స్ అయితే నాకు ఎక్స్పైరీ డేట్ కంప్లీట్ అయిపోయాయి. నెక్స్ట్ నాకు ఇంకొక ప్రాబ్లం కూడా అనిపించింది, ఫేస్ వాష్ అనేది చేంజ్ చేశాను. ఓకే, అది కూడా రీసెంట్గా కూడా నేను చేంజ్ చేయలేదు, ఆంధ్రాలో ఉన్నప్పుడే నేను చేంజ్ చేశాను. ఓకే, ఇప్పుడు నేను ప్రెజెంట్ అయితే ఫాక్స్ టైల్ యూజ్ చేస్తున్నాను. ఇది నాకు అక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఇరిటేషన్ ఏమీ లేదు, కానీ చాలా బాగుండింది ఫాక్స్ టైల్ అనేది నా స్కిన్కి. ఇక్కడికి వచ్చాక ఈ వెదర్కి ఏమన్నా పడలేదా అని అట్లా అబ్జర్వ్ చేశాను, కానీ తర్వాత చూశాను. తీరా చూస్తే ఏమైంది అంటే ఈ అలోవెరా జెల్ అనేది డేట్ ఎక్స్పైరీ అయిపోయింది. నేను చేసిన మిస్టేక్ ఏంటి అని అంటే అప్పుడు నేను ఫాస్ట్గా తీసేసి అవుట్ సైడ్ పడేసాను. అది కూడా మీకు చూపించింటే బాగుండు. నేను తర్వాత ఐడెంటిఫై చేసిన థింగ్స్ చూడండి. ఇదొకటి గుడ్ వైబ్స్ది పీల్ ఆఫ్ మాస్క్ చూడండి. ఇది వచ్చేసి మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇక్కడ ఉంది చూడండి, 25/3 ఉంది. అంటే మనకు మార్చ్కి ఇది కంప్లీట్ అయిపోయింది. ఓకే, అంటే నేను ఇది ఇక్కడ ఉన్నప్పుడే చూసుకోలేదు అసలు. నెక్స్ట్ వచ్చేసి కండిషనర్. ఓకే, ఆల్ప్స్ గుడ్నెస్ది కండిషనర్. అసలు ఇదైతే నేను ఒక హాఫ్ యూజ్ చేశాను ఫ్రెండ్స్. నాకు చాలా బాధ అనిపిస్తుంది ఇది అయిపోయింది అని అంటే. ఓకే, ఇది వచ్చేసి ఏప్రిల్కి కంప్లీట్ అయిపోయింది చూడండి, 2025 ఏప్రిల్కే కంప్లీట్ అయిపోయింది ఇది వచ్చేసి. ఇప్పుడు నాకు ఈ 2 అయితే ఎక్స్పైరీ అయిపోయింది. ఇదైతే ఒక 1 టైంకి అయితే వస్తుంది. ఓకే, చూస్తున్నారు కదా, కంప్లీట్ అయిపోయింది. ఒక 1 టైంకి వచ్చేది. ఇది మాత్రం ఇక్కడ వరకు ఉంది ఫ్రెండ్స్ ప్రోడక్ట్. మనకు రివర్స్ చేసాం కదా, ఇక్కడ వరకు ఉంది. నాకు దీన్ని పడేయాలి అంటే బాధేస్తుంది, కానీ అలానే యూస్ చేసాము అని అంటే మాత్రం హెయిర్ లాస్ అయిపోతాం కంపల్సరీ. హెయిర్ లాస్ అయ్యేదే కాకుండా డాండ్రఫ్ వస్తుంది. దానికి డాండ్రఫ్ ఎక్కువైంది అంటే pimples, skin problems, scalp problems అన్నీ వచ్చేస్తాయి ఒక్క ఎక్స్పైరీ అయిన ప్రోడక్ట్ యూస్ చేయడం వల్ల.
ఓకే, నేను ఇంత అసలు ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను అని అంటే, కంపల్సరీ మీరు ఏది యూస్ చేస్తున్నా మాత్రం డేట్ మాత్రం డ్యూ డేట్ ఉందా లేదా అని మాత్రం చూసుకోండి ఫ్రెండ్స్, నాలాగా అస్సలు చేయొద్దు. ఓకే, ఇప్పుడు నేను దీనికోసం ఏం చేయబోతున్నాను అని అంటే, ఆల్రెడీ నేను అప్పుడప్పుడు యూస్ చేస్తాను గుడ్ వైబ్స్, ఇది ఉప్తాన్ పౌడరు. ఓకే, ఇది యూజ్ చేస్తాను. నాకు ఇది యూజ్ చేస్తే కొంచెం బెటర్ రిజల్ట్ ఉంటుంది అని అనిపిస్తుంది ఈ ఇరిటేషన్కి, పింపుల్స్కి. ఎందుకు అని అంటే దీంట్లో మనకు ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చదివాను ఫ్రెండ్స్. గ్రామ్ ఫ్లోర్ ఉంది, నెక్స్ట్ టర్మరిక్ ఉంది, శాండిల్వుడ్ ఉంది, నెక్స్ట్ కర్పూర్ ఉంది, మిల్క్ పౌడర్ ఉంది. ఇవన్నీ మనకు ఇరిటేషన్ని కొంచెం తగ్గిస్తాయని అనిపించింది. నెక్స్ట్ ట్యాన్ రిమూవల్కి కూడా ఈ ఉప్తాన్ పౌడర్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది ఒక ఎక్స్పెరిమెంట్ మాత్రమే, మిమ్మల్ని యూజ్ చేయండి అని నేనైతే ఏం ఫోర్స్ చేయట్లేదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఈ ఉప్తాన్ పౌడర్ని కంటిన్యూస్గా 3 డేస్ యూజ్ చేస్తాను. ఓకే, యూజ్ చేస్తే మనకు 2 డేస్కి రిజల్ట్ ఏంటి అనేది అయితే కనిపిస్తుంది ఇమీడియట్గా. యూజ్ చేసి ఎలా ఉంది అనేది మీకైతే నేను షేర్ చేస్తాను. నాకైతే 100% కాన్ఫిడెంట్గా అనిపిస్తుంది దీంతో నాకు తగ్గుతుంది ఇరిటేషన్ అనేసి. ఓకే, దీన్ని ఎలా యూజ్ చేయాలి అనేది నేనైతే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఓకే, మనం ఇది ఎలా యూజ్ చేయాలో చెప్పే కంటే ముందు ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ తీసి మీరు ఖచ్చితంగా డేట్ అయితే చూసుకోండి, ఉందా లేదా డ్యూ డేట్ అనేసి. ఓకే, నేను చేసిన మిస్టేక్ అయితే మీరు అస్సలు చేయొద్దు. ఓకే, దీన్ని ఎలా యూజ్ చేయాలో చెప్తాను. ఏం లేదు, మనకు ఉన్న ఈ ప్రోడక్ట్ని అయితే చూడండి ఇలా ఉంది. ఒక హాఫ్ అయితే కంప్లీట్ చేశాను దీన్ని అయితే. నాకైతే ఒకటి ఉంది ఫ్రెండ్స్, చెప్తాను ఒక అలవాటు, అది మీకు ఉందో లేదో అయితే చెప్పండి. ఏదన్నా ప్రోడక్ట్ తీసుకునేప్పుడు అయితే చాలా హ్యాపీగా ఎక్సైట్మెంట్గా తీసుకుంటాను. దాన్ని ఒక కంటిన్యూస్గా ఒక 2 వీక్స్ 3 వీక్స్, మహా అంటే 3 వీక్స్ యూస్ చేస్తాను, తర్వాత దాన్ని పక్కన పెట్టేస్తాను. ఓకే, తీసుకునేంత వరకు మా హస్బెండ్ని ఏడిపించి ఏడిపించి అయితే తీసేసుకుంటా, ప్లీజ్ నాకు అది కావాలి తీసేవా తీసేవా అనేసి. తీసుకున్నాక మాత్రం చూడండి ఒక హాఫ్ అయిపోయింది. ఇది తీసుకొని కూడా 1 ఇయర్ అయింది. ఓకే, దీని డేట్ అయితే ఉంది, ఇది 2026 వరకు ఉంది. ఓకే, ఇప్పుడైతే మనము దీన్ని అయితే ఒక 1.5 స్పూన్ తీసుకుందాము. ఓన్లీ ఇది నేను ఫేస్ వరకే అప్లై చేస్తున్నాను కాబట్టి సరిపోతుంది. ఇలా ఒక 1.5 స్పూన్ యూస్ చేస్తున్నా. ఇంకా అనదర్గా పక్కనైతే ఓన్లీ ఒక 1 ఇంగ్రీడియంటే యూస్ చేస్తున్నాను. ఓకే, మీకు ఎలా ప్యాకింగ్ ఇచ్చారో క్లోజ్ చేసేప్పుడు కూడా నీట్గా అలానే ప్యాక్ చేశారు అంటే ప్రోడక్ట్ అనేది ఏమీ పాడు కాదు. మీరు ఇలా దీన్ని పెట్టేప్పుడు, క్యాప్ని పెట్టేప్పుడు లూజ్గా పెట్టినా, నెక్స్ట్ లోపల ఉన్న కంటైనర్ దాన్ని ఫిట్ చేయకపోయినా ప్రోడక్ట్ అనేది పాడవుతుంది. ఓకే, ఇలా ఒక 1.5 స్పూన్ తీసుకున్నాను ఉప్తాన్ పౌడర్ని. నెక్స్ట్ హనీ ఒక్కటి యూస్ చేస్తున్నా, రోజ్ వాటర్ కూడా యూస్ చేయట్లేదు. కొన్ని కొన్నిసార్లు రోజ్ వాటర్ కూడా ఇరిటేషన్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది. ఓకే, ఎందుకు అంటే ఆల్రెడీ స్కిన్ పైన అనేది ప్రాబ్లం వచ్చేసింది కదా, అందుకనే నేను ఓన్లీ ఇది న్యాచురల్ ఇంగ్రీడియంట్ కాబట్టి ఓన్లీ హనీ ఒక్కదాన్నే యూస్ చేస్తున్నాను.
ఓకే, ఈ రెండింటిని మనము మిక్స్ చేసేద్దాం. ఓకే, మళ్ళీ చెప్తున్నాను ఫ్రెండ్స్, హనీ ఒక్కదాన్నే యూస్ చేశాను, ఓన్లీ ఈ ఒక్క ప్రోడక్ట్ని. ఇప్పుడు దీన్ని మనము థిక్ పేస్ట్ లాగా అయితే మిక్స్ చేసేద్దాం. ఓకే, నెక్స్ట్ నేను మీతోటి ఇంకొక విషయం కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఈ వీడియోలో వచ్చేసి. ఏంటి అంటే, ఆల్రెడీ నేను ఒక ప్రోడక్ట్ని ఇంట్లోనే తయారు చేసి హెయిర్ పైన అయితే యూస్ చేస్తున్నాను. రిజల్ట్ అయితే చాలా బెస్ట్గానే అనిపిస్తున్నాయి. ఓకే, ఇంకొంచెం తొందరలోనే మీ ముందుకైతే ఆ వీడియోని కూడా తీసుకొస్తున్నాను. ప్రతి ఒక్కరికి హెయిర్ లాస్ అవుతుంది అనుకున్న వాళ్ళందరికీ అయితే బాగా యూజ్ అవుతుంది. ఓకే, మన ఛానల్ని అయితే కంటిన్యూస్గా చూస్తూనే ఉండండి. ఇలా థిక్ పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనము అప్లై చేసేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే అప్లై చేసేద్దాము. ఓకే, బ్రష్ అయితే తీసుకున్నాను. మీకు ఒకవేళ ఈ ఉప్తాన్ పౌడరు మీకు దగ్గరలో లేదు అని అంటే మాత్రం ఫ్రెండ్స్, మీకు నార్మల్ పసుపు కాకుండా మనకు దేవుడివి అమ్ముతారు కదా షాపు, అక్కడ మనకు న్యాచురల్గా చిక్కే పసుపు అయితే చిక్కుతుంది. దాని పేరు ఏదో అంటారు ఫ్రెండ్స్. మేము రీసెంట్ టైంలో కూడా తీసుకొచ్చాము, నంద్యాల వెళ్ళాము కదా అప్పుడు. ఓకే, మీరు ఆ పసుపు యూస్ చేసినా కూడా మనకి ఇరిటేషన్ని కొంచెం ఈ పింపుల్స్ నుంచి తగ్గించే ప్రాబ్లం అయితే ఉంటుంది. ఓకే, కొంచెం నేను థిక్ లేయర్ లాగానే అప్లై చేస్తున్నాను. చాలా కూలింగ్ సెన్సేషన్ అయితే వస్తుంది. ఫేస్ అంతా కూడా నీట్గా అప్లై చేసేసుకోండి. ఓకే, మొత్తం అప్లై చేసేసుకొని ముందుకైతే వచ్చేస్తాను. ఓకే, మొత్తం అయితే అప్లై చేసేసాను ఫేస్ అంతా. మీరు బాత్కి అలా వెళ్తున్నారు అంటే నెక్ ఫుల్గా కవర్ చేసి అయితే ప్యాక్ అప్లై చేసేయండి. ఇది ఒక 15 or 20 minutes ఉన్నాకైతే వాష్ చేసేస్తే కూల్ వాటర్ తోటి ఫ్రెండ్స్. ఎప్పుడు ఏ ప్యాక్ అప్లై చేస్తున్నా హాట్ వాటర్ మాత్రం అస్సలు యూస్ చేయొద్దు, కూల్ వాటరే యూస్ చేయాలి. ఓకే, ఇంకా ఇది మనకు మొత్తం కంప్లీట్ అయ్యి ఆరిపోయాక ఫేస్ వాష్ చేసుకుని అయితే మీ ముందుకు వస్తాను. ఏమన్నా ఫస్ట్ వాష్లోనే కొంచెం ఏమన్నా రిజల్ట్ ఉందేమో ఓకే మీ ముందైతే చూపించేస్తాను. లేదు అని అంటే 2 days 3 days తర్వాత కూడా చూద్దాము. ఓకే, నెక్స్ట్ వీడియోలో అది కూడా నేను చూపిస్తాను మీకైతే. ఓకే, ఇప్పుడైతే మొత్తం కంప్లీట్ అయిపోయి ఆరిపోయాక ఫేస్ వాష్ చేసుకొని మీ ముందుకైతే వచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసాను. ఓకే, మనకు ఈ లా ఉన్న పింపుల్ అయితే కొంచెం టైం పడుతుంది, ఒక 5 days అలా. మనం దాన్ని పల్పు తీయకుండా ఉంటే, పల్ప్ తీసాము అని అంటే మాత్రం చూడండి ఇలా వచ్చేస్తాయి.
ఓకే, నాకైతే కొంచెం అంటే చిన్న చిన్నగా ఉన్నాయి, కొంచెము తగ్గిపోయాయి అని అయితే అనిపిస్తుంది. అంటే చిన్న చిన్న పింపుల్స్ ఉన్నవి మాత్రము ఇలా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఉన్న యాక్నీ మార్క్స్ అయితే మనకు కొంచెం తగ్గడానికి ఒక 1 వీక్ అయితే టైం పడుతుంది. ఓకే, ఇలా మీరు ఫేస్ వాష్ చేశాక మాత్రం ఫ్రెండ్స్ ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఎప్పుడు రబ్ చేయొద్దు, స్లోగా ఇలా ట్యాప్ చేయాలి. ఓకే, ఇలా ట్యాప్ చేస్తేనే మన స్కిన్ పైన ఎక్కువ హార్ష్గా అయితే ఉండదు. ఓకే, ఇలా అయిపోయాక మీరు ఇలానే వదిలేయద్దు. మీకు ప్రతిసారి చెప్తున్నాను, మనం ఏదైనా ప్యాక్ అప్లై చేసాము అంటే అది రిమూవ్ చేశాక మన స్కిన్ని ఇలానే ఉంచేయొద్దు. కంపల్సరీగా మీరు యూస్ చేసే మాయిశ్చరైజర్ అయితే మీరు అప్లై చేయాల్సిందే. ఓకే, నేనైతే ఆక్వాలాజికాది అప్లై చేస్తున్నాను. ఓకే, నాకు ఈ 1 డేకే సమ్ what better అని అనిపిస్తుంది ఫ్రెండ్స్. నేను అప్లై చేసి ఎలా ఉంది, బెటర్ రిజల్ట్ వచ్చిందా లేదా అనేది మీకైతే నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ అయితే షేర్ చేస్తాను. మనకు ఫస్ట్ అటెంప్ట్కే ఇలా అనిపించింది అంటే కొంచెం బెటరే. నెక్స్ట్ నాకు ఇంకొంచెం షైనీగా కూడా అనిపిస్తుంది. మీకు అలా అనిపిస్తుందో లేదో అయితే నాకైతే కామెంట్ చేయండి. ఓకే, చూడండి ఇలా జెల్ టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది ఆయిలీ స్కిన్కి. ఓకే, ఆయిల్ అండ్ కాంబినేషన్ స్కిన్కి ఇలా లైట్గా అప్లై చేసి రబ్ చేయండి. ఓకే, ఇది మనకు అప్లై చేస్తున్నప్పుడే చాలా కూలింగ్గా ఉందన్నాను కదా, మనకు ఫేస్ వాష్ అయిపోయాక కూడా కూలింగ్ అనేది అలానే అనిపిస్తుంది. చాలా కూల్గా ఉంది ఫేస్ అంతా కూడా. ఫ్రెండ్స్, మాయిశ్చరైజర్ని కూడా అప్లై చేసేసాము. ఓకే, మాయిశ్చరైజర్ కొంచెం మన స్కిన్లోకి బ్లెండ్ కావడానికి ఒక 5 మినిట్స్ అయితే టైం పడుతుంది. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన తప్పుకు ఓకే నేనే పనిష్మెంట్ తీసుకున్నాను. నేనే కాదు నా స్కిన్ కూడా తీసుకొని ఇప్పుడు అనుభవిస్తున్నాం నేను నా స్కిన్ ఇద్దరం కూడా. ఓకే, ఇలాంటివి మీకు ఒకవేళ మీరు ఫేస్ చేశారు ఇలాంటి ప్రాబ్లమ్ అంటే మీరు ఎలా దాని నుంచి బయట రాగలిగారు అనేది అయితే నాకు కామెంట్ చేయండి. మీరు కంపల్సరీగా డాక్టర్ని కన్సల్ట్ చేశారా, లేకపోతే హోమ్ రెమెడీసే, లేకపోతే ఇలాంటివి ఏమన్నా అప్లై చేసి మీరు తగ్గించుకున్నారా స్కిన్ ప్రాబ్లమ్ని అని అయితే నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నాకైతే ఫస్ట్ అటెంప్ట్లోనే కొంచెం సమ్వాట్ బెటర్ మంచి రిజల్ట్ అయితే అనిపించింది. మీకు కంపల్సరీగా నేనైతే నెక్స్ట్ వీడియోలో ఒక కంటిన్యూస్గా ఒక 5 డేస్ అప్లై చేసి అయితే మీకు నేను బెస్ట్ రిజల్ట్ వచ్చాయా లేకపోతే కంపల్సరీగా మీరు డాక్టర్ని కన్సల్ట్ కావాలా అనేది అయితే నేను షేర్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. Thank you so much ఇంతవరకు లాస్ట్ వరకు వచ్చి చూస్తున్నందుకు. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.